ప్రియా సోదరి సోదరుడా, మొదట పాపములు క్షమించబడాలి. అదేంటి పాస్టర్ గారు, బిడ్డలు పుట్టిపోతే ఏ పాపాలు ఉంటాయి? తల్లిదండ్రులు పాపాలు ఉంటాయి మొట్టమొదటిగా, పితరుల దోషాలుంటాయి, గుర్తుపెట్టుకోండి సోదరి సోదరుడా. మన బిడ్డల మీద మన పితరుల దోషాలు ఏలుబడి చేస్తూ ఉంటాయి. తల్లిదండ్రులుగా మన పాపాలు ఏలుబడి చేస్తూ ఉంటాయి. కాబట్టి బిడ్డల కొరకు మనం ఎప్పుడు కూడా మొరపెట్టాలండి. వారి భవిష్యత్తు కొరకు మొరపెట్టాలి, వారి జీవితం కొరకు మొరపెట్టాలి. స్పష్టంగా దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని ఆశీర్వాదం పొందుకున్న వారిలో మగవారు కానీ ఆడవారు కానీ గొడ్డుతనము కలిగి ఉండదు. రాహేలు గర్వించింది అందాన్ని బట్టి, రాహేలు గర్వించింది తన భర్తను బట్టి, నన్ను ప్రేమిస్తున్నాడు కదా. కానీ లే అని ఎవరు చూశాడంట? దేవుడు చూశాడండి. యాకోబు ద్వేషించే ద్వేషించవచ్చు ఒకవేళ.